కార్తీక్ పారిజాతం దగ్గరికి వచ్చి నువ్వు దాస్ మామయ్యకు అసలైన తల్లివేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే రే ఏం మాట్లాడుతున్నావురా, దాస్ నా కన్న కొడుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నాకు ఏమో అలా అనిపించటం లేదు, దాస్ మామయ్య అసలు కనిపించటం లేదు కదా, నువ్వు మాత్రం దర్జాగా తిరిగేస్తున్నావు, అలాగే మూడు పూటలా ఇంత మెక్కేసి హాయిగా రెస్ట్ తీసుకుంటున్నావు, అసలు దాస్ మామయ్య సంగతే నీకు తెలియలేనట్లుగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం వాడు ఎక్కడికో వెళ్ళాడు, ఆ మాత్రానికే నన్ను ఇలా అనడం నీకు న్యాయమేనరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇప్పుడు నా కూతురు కనిపించకపోయిందే అనుకో, నేను అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఎలాగో ఒకలాగా వెతుక్కొని మరీ తీసుకొని వస్తాను, కానీ నీ కొడుకు కనిపించకపోతే నీకు ఏమాత్రం బెంగ లేదు కదా, అసలు నువ్వు కన్న తల్లివే కాదనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం మాత్రం అలా మాట్లాడకరా, వాడు నా కొడుకురా, వాడు ఎక్కడికో వెళ్ళాడన్న భ్రమలోనే నేను ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నీకు ఒక విషయం చెప్పనా, ఆ రోజు దాస్ మామయ్య మన ఇంటికి వచ్చినప్పుడు నువ్వు చూసావు కదా, అందులోనే ఇంకొక వ్యక్తి కూడా చూశారు, అది ఎవరో చెప్పనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం నువ్వు కానీ చూసావా, ఆ రోజు దాస్ రావటం నేనైతే చూశానురా, నువ్వు చూసావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును నేను కూడా దాస్ మామయ్య రావటం చూశాను, ఉండి ఉండి ఎలా మాయమయ్యారో నాకు అర్థం కావటం లేదు, దాస్ మామయ్య తాయెత్తు కూడా మనకు అక్కడ దొరికింది కదా, అసలు ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు, దాస్ మామయ్యని ఎవరో కిడ్నాప్ చేశారో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే కిడ్నాపా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నువ్వు ఎంత గట్టిగా అరిస్తే లాభం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా నా దాసుని కిడ్నాప్ చేశారా, ఆయన వాడిని ఎందుకురా కిడ్నాప్ చేస్తారు, అసలు ఎవరు కిడ్నాప్ చేశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నీకొక్క విషయం చెప్తానురా, నువ్వు ఇలా గాని చేస్తే దాస్ మావయ్య ఎక్కడ ఉన్నా సరే తెలిసిపోతుంది ఇట్టే అని చెప్పేసి అయితే అంటూ తనకు ఎలా ఏం చెయ్యాలో చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే సరేరా, ఇప్పటి వరకు నువ్వు చెప్పినవి ఏమీ నేను వినలేదు, కానీ ఈ మాట వింటాను, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ జ్యోత్స్న దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్నను చూసి జ్యోత్స్న నేను అర్జెంటుగా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి గ్రాని ఎందుకు ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్తావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే నా దాస్ కనిపించటం లేదు కదా, నా కొడుకు కనిపించకపోతే నేను ఇలా ఎలా కూర్చుంటూ ఉండగలను, నా కొడుకుని వెతకడానికే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికే వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.